స్వదేశీ. స్వదేశీ అంటే ఇవాళ చూడండి, వెస్టర్నైజేషన్, మోడర్నైజేషన్, అరే వెస్ట్ అంటేనే అన్న ధోరణిలో మన పిల్లలు వెళ్ళిపోతున్నారు, తెలుసో తెలియకనో. కాబట్టి మనం ఏం చేయాలి అంటే, ఇవాళ కూడా మనం బయటికి వెళ్తున్నాము అంటే, ఎప్పుడైతే మనం బజార్కి వెళ్తున్నామో, మార్కెట్కి వెళ్తున్నామో, ఖచ్చితంగా స్వదేశీ వస్తువులని వాడే ప్రయత్నం మనం చేద్దాం. స్వదేశీ విదేశీ వస్తువుల సూచిక దాదాపు అందరికీ చేరే ఉంటుంది. వాటిని తెలుసుకొని తెలియజేసే ప్రయత్నాన్ని కూడా మనం చేద్దాం. ఇప్పటికి కూడా అంటే చూడండి, స్వరాజ్యమైతే సాధించాము, ఫలితం ఏముంది, ఇంకా బానిసత్వం ఉంది, వీడని భావదాస్యం ఉంది. మనం స్వరాజ్యం తెచ్చేసుకున్నాం, అయినా కూడా ఇంకా అరే అక్కడి నుంచి వచ్చిందైతే ఏదో చాలా బాగుంటుందట, మన దగ్గర అంత వేస్ట్ ప్రోడక్ట్స్ అంట. వేస్ట్ ప్రోడక్ట్స్ అని ఎందుకు అనుకోవాలి? The local products are the best products. మనం లోకల్ ప్రొడ్యూసర్స్ని మనం ఎంకరేజ్ చేయాలి. మన దగ్గర ఉన్న షాప్ వాళ్ళని మనం ఎంకరేజ్ చేయాలి. వాళ్ళ జీవనోపాధికి మనం మార్గదర్శి, మనం మార్గం చూపించాలి. అంతేగాని మన కాలనీలో ఉన్న షాప్ దగ్గరకు మనం వెళ్ళకపోతే వాళ్ళ జీవనోపాధి ఏ రకంగా? వాళ్ళు గత 20 సంవత్సరాల నుంచి అక్కడ ఉన్నారు, రేపు వాళ్ళు షాప్ క్లోజ్ చేసుకొని వెళ్ళాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి మనము చిన్న చిన్న పరిశ్రమలను కూడా ప్రోత్సహిస్తూ, అదేవిధంగా కుల వృత్తులను కూడా ప్రోత్సహిస్తూ, మనందరం కూడా పిల్లలకు తెలియజేస్తూ ఉండాలి, అక్కడికి వెళ్ళి చూపిస్తూ ఉండాలి. అంటే ఇవాళ మనము పిల్లల్ని ఏ రకంగా ముందుకు తీసుకెళ్ళాలి, వాళ్ళను ఓన్లీ చదువులు, ర్యాంకులు, మార్కులు, డిగ్రీలు, పట్టాలు ఇక్కడ వరకే కాదు కదా, వాళ్ళను సమాజ నిర్మాణంలో వాళ్ళని ఏ రకంగా వాళ్ళను వాళ్ళ పాత్ర ఉండాలి అనేది మనం నిర్ణయించుకొని వాళ్ళకు నిర్ణయాత్మకమైన ఆలోచనలు తీసుకునే విధంగా వాళ్ళను మనం ముందుకు తీసుకెళ్ళాలి. అదేవిధంగా సామాజిక సమరసత. ఒకనాడు భారత జాతిర జగదేక గురువై ఉండియు తన ఆత్మ విస్మృతి చేతనే ఈనాడు పతనము చెందగా. మనము విశ్వగురువులాగా ఉన్నమాట ఒకనాడు, కానీ ఇవాళ పతనం చెందాము. దానికి కారణం ఆత్మవిస్మృతి అని చెప్పింది. ఆత్మవిస్మృతి అంటే మనల్ని మనం తెలుసుకోకపోవడం, ఐకమత్యం లేకపోవడం, కులము, మతము, వర్గము, శ్రేణి ఈ రకంగా మనము విభజింపబడడం. మరి ఇవాళ మనం ఏం చేయాలి? వర్ణములు ఎన్ని ఉన్నా, కులములు ఎన్ని ఉన్నా, వనములోని పువ్వులం, వనములోని చెట్లం మనం, వసుధైక కుటుంబం. కాబట్టి మనము మనందరం కలిసి ఈ కులాల వర్ణాల అన్నింటినీ వదిలిపెట్టి సమాజంలో మనమందరం హిందువులం, మనమందరం హిందువులం అనే దిశగా మనం వెళ్ళాలి. తర్వాత మనందరి అడుగులు కూడా భరతమాత పునర్వైభవ దశకు వెళ్ళాలని ఆశిస్తూ, దానికి మీరు అందరూ అంగీకరిస్తారా? మీరందరి అడుగులు కూడా భరతమాత పునర్వైభవ స్థితికి వెళ్తాయి కదా, అవునా కాదా? అవునా అయితే నేను వందే అంటాను, మీరు మాత్రం అనాలి. వందే వందే భారత్ మాతాకి జై.
నెక్కర్ వేసి, షర్ట్ వేసి ఆమెని ఒక అబ్బాయిలాగా తయారు చేశారు. తయారు చేసి గూఢచారి ఎలా ఉండాలో ట్రైనింగ్ ఇచ్చి బ్రిటిష్ స్థావరానికి పంపించారు. సరస్వతి రాజమణికి, దుర్గా అనే అమ్మాయికి ఇద్దరికి ట్రైనింగ్ ఇచ్చి పంపించారు. ఈమెకి ఇంగ్లీష్ వచ్చు, చదువుకుంది బాగా. అక్కడ వెళ్ళిన తర్వాత ఎంత సంపన్నమైన కుటుంబంలో పుట్టింది, కానీ దేశం కొరకు ఆ బ్రిటిషర్స్ బూట్లు తుడిచింది, బాత్రూమ్లు కడిగింది, వాళ్ళకి వంటలు చేసింది. వాళ్ళన్నీ ఇంగ్లీష్లో మాట్లాడుకుంటే వాళ్ళు ఏమనుకున్నారంటే ఈమెకి ఇంగ్లీష్ రాదనుకొని అన్ని ఇంగ్లీష్లో మాట్లాడితే ఈమె అన్ని విని ఐఎన్ఏ మీద ఏం దాడి చేస్తున్నారు, భారతదేశం మీద ఏం దాడి చేస్తున్నారు, ఆ సమాచారాన్ని ఎట్లా పంపించేది, బాత్రూంలోకి వెళ్ళి చిన్న చీటి మీద రాసి రొట్టెల్లో పెట్టి, రొట్టెలు చేసేటప్పుడు రొట్టెలు పొంగుతాయి కదా, ఆ రొట్టెల్లో పెట్టి లేదా షూస్లో పెట్టి సుభాష్ చంద్రబోస్కి అందించేది. అలా ఒక సంవత్సరం పాటు చేసింది. తర్వాత దుర్గా అనే ఆమె ఫ్రెండ్ పట్టుబడింది. పట్టుబడిన తర్వాత ఈమెకు అన్నారు, నువ్వు కూడా పారిపో, అంత చిన్న వయసులో, నేను నా ఫ్రెండ్కి వదిలి పారిపోను, నేను ఆమెను తీసుకొని పోతా అని చెప్పి అప్పుడు ఏం చేసింది, ఛాయ్లో మత్తు మందు కలిపి అక్కడున్న పహారీ వాళ్ళకందరికీ తాగిచ్చి వాళ్ళ దగ్గర కీ దొంగలించి దుర్గాని విడిపించి ఇద్దరు అక్కడి నుంచి గోడ దూకి పారిపోయారు. పారిపోయేటప్పుడు సైరన్ మోగింది. బ్రిటిషర్స్ అంతా ఆమె వెనకాల పరిగెత్తారు. ఆమె కాలికి తూట తగిలింది. ఒక తూట ఒక కాలిలోంచి వచ్చి ముందుకు వెనక నుంచి వచ్చి దూసుకుపోయి ముందుకు వెళ్ళిపోయింది, రక్తంలో ఉంది. అప్పుడు ఆమెకి ఏం చేయాలో తోచక ఒక పెద్ద చెట్టు కనిపిస్తే చెట్టు ఎక్కి కూర్చున్నారు ఇద్దరు. ఎన్ని రోజులు కూర్చుంది? 3 రోజులు. కుక్కలని పహారా పెట్టారు. 3 రోజులు విపరీతమైన జ్వరము, రక్తం. కానీ ఆయన ఏంటంటే అయితే చావాలి, లేకపోతే మన దగ్గరికి అయితే ఆత్మహత్య చేసుకోవాలి, కానీ బతుకున్నప్పుడు బ్రిటిషర్స్ చేతిలో పడొద్దు, అది ఐఎన్ఏ రూల్. 3 రోజుల తర్వాత దుర్గాని తీసుకొని సుభాష్ చంద్రబోస్ దగ్గరికి వెళ్ళింది. సుభాష్ చంద్రబోస్ లేసి ఆమెకి శాల్యూట్ చేసి అప్పుడు అన్నారు, ఈ భారతదేశంలో మొట్టమొదటి గూఢాచారి దురంధర్ నువ్వు అని చెప్పి ఆమెకి జపనీస్ రాజు ఇచ్చిన పిస్తోల్ని బహుమతి ఇచ్చారు. స్వతంత్రం వచ్చిన తర్వాత చెన్నైకి వచ్చి చాలా చాలా సింపుల్ లైఫ్ లీడ్ చేసింది. ఆమెకి పెన్షన్ కూడా రాలేదు. ఒక చిన్న అర్రలో చిన్న రూమ్ కిరాయికి తీసుకొని ఆ కిరాయి రూమ్లో ఉండేది. పెన్షన్ కూడా చాలా చాలా లేట్గా వచ్చింది. అవన్నీ జమ చేసి 2004లో సునామీ ఎప్పుడైతే వచ్చిందో అప్పుడు అంత ఫండ్స్ కలెక్ట్ చేస్తుంటే తన జమ చేసిన డబ్బంతా ఆ రిలీఫ్ ఫండ్కి ఇచ్చేసింది. ఇచ్చేసి రాజమణి అప్పుడు అందరు అడిగారు, ఎవరు నువ్వు, ఎందుకు ఇస్తున్నావు అంటే, ఇవ్వడమే నా ధర్మం, మనం పాట పాడతా ఇవ్వడమే కదా మన ఇది, అయితే ఇవ్వడమే తెలుసు, తీసుకోవడం నాకు తెలియదని ఇచ్చేసి 2018లో
గుండెపోటుతో మరణించింది. అసలు ఎప్పుడు ఏమీ ఆశించలేదు. ఇలాంటి స్త్రీమూర్తులు భారతదేశ నిర్మాణంలో ఎన్నో త్యాగాలు చేశారు. త్యాగ ఫలితమే ఈరోజు మనం ఇక్కడ కూర్చున్నాము. ఇలాంటి స్ఫూర్తిని పొంది ఇక్కడి నుంచి మనం బయటకెళ్ళి మనము ఒక వ్యోమికా సింగో సైంటిస్ట్లో చేసి మన పిల్లల్ని ఇప్పుడు ఫ్రంట్ మీద వెళ్ళే అవసరం లేదు, సమాజంలో ఉండి సమాజ నిర్మాణం, మనం ఐక్యమై సమాజ నిర్మాణంలో మనం కాంట్రిబ్యూట్ చెయ్యాలి. మన జ్ఞానాన్ని, మన చదువుని, మన డబ్బుని, మన సమయాన్ని భారతదేశ నిర్మాణం కొరకు మనము సాక్రిఫైస్ చేయాలి.
వేదిక మీద ఆసీనులైన పెద్దలకి, వేదిక ముందు ఉన్న పెద్దలకి, ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చేసిన మాతృమూర్తులకి అందరికీ నా నమస్కారాలు. సంఘ శతాబ్ది సందర్భంగా ఆర్ఎస్ఎస్ యొక్క అనేక అనుబంధ సంస్థలు ఉన్నాయి. అందులో విద్యాభారతి ఒకటి, విద్యారంగంలో పనిచేస్తుంది. విద్యాభారతి అఖిల భారతీయ శిక్షా సంస్థ. దాంట్లో ఈ సంవత్సరము సంఘ శతాబ్ది సందర్భంగా విద్యారంగంలో పనిచేసిన విద్యాభారతి వాళ్ళు మనం ఈ కార్యక్రమం జరుపుకుంటున్నాము, మాతృ సమ్మేళనాలు. సో ఈ మాతృ సమ్మేళనాల ముఖ్య ఉద్దేశం ఆల్రెడీ మనకి వక్తలు ప్రస్తావనలో కూడా చెప్పారు, వక్తలు కూడా మనకి చెప్పారు. అంటే మనలో ఉన్న సప్త శక్తులు, మేధస్సు, కీర్తి, శ్రీ, వాక్కు, క్షమ, ఇవన్నీ కూడా మనము జాగృతం చేసుకొని సమాజం యొక్క నిర్మాణంలో, దేశ కళ్యాణంలో మన పాత్ర, తల్లులుగా మన పాత్ర కూడా మనము ఉండాలి అనే ఉద్దేశంతో జాగృతం చేయాలి, మహిళల్ని కూడా జాగృతం చేయాలి అనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేపట్టబడింది. కానీ దాన్ని ఎవరు కూడా అంటే మిస్అండర్స్టాండ్ చేసుకోవద్దు అనేది ఒక విషయం చెప్దాం అనుకున్నాను. సప్తశక్తులు అనేవి ఎప్పటి నుంచో ఉన్నాయి మన దగ్గర. ఇప్పుడు మనం ఇవాళ రేపు అందరం మాట్లాడుకుంటాం విమెన్ ఎంపవర్మెంట్ లేదా ఇండిపెండెంట్ ఉమెన్, మేము స్వేచ్ఛగా ఉండాలి. ఇవాళ రేపు ఒక చిన్న విషయం మీద టీవీలో చాలా డిస్కషన్ నడుస్తున్నది ఒక విషయం మీద. ఇట్లాంటి ఈ స్వేచ్ఛ, స్వాతంత్రము, ఇండిపెండెంట్ ఉమెన్ ఇలాంటివన్నీ యాక్చువల్గా మనకి కొత్త కాదు. ఇందాక మాతాజీ చాలా బాగా చెప్పారు. మనకి ఎప్పుడో ఉంది, ఎంపవర్మెంట్ ఉంది. మన స్త్రీలు ఎప్పుడో పూర్వకాలం స్త్రీలను independent, fiercely independent, Gargi, Maitreyi, Jhansi Lakshmibai, Sati Savitri, Anasuya, Satyabhama, వీళ్ళందరూ కూడా ఇండిపెండెంట్ ఉమెన్. వీళ్ళేమి ఇంట్లో కూర్చొని ఏమి ఏమంటారు, మాకు ఇండిపెండెన్స్ కావాలి, స్వేచ్ఛ కావాలి అని కూర్చున్న మహిళలు కాదు. వీళ్ళందరూ కూడా చాలా ఇండిపెండెంట్ ఉమెన్, చాలా విమెన్ ఎంపవర్మెంట్ మనకి వేదాల కాలం నుంచే ఉంది. సో ఇప్పుడు కొత్తగా మనకి మనం అణగదొక్కబడ్డాము, మనం సప్తశక్తులు మేల్కొనాలి, మన రైట్స్ కోసం మనం ఫైట్ చేయాలి అని కాదు. ఇక్కడ దాన్ని సరిగ్గా అర్థం చేసుకోండి. మనకి ఆల్రెడీ సప్తశక్తులు మనకి ఉన్నాయి, అవి మేబీ నిద్రపోతున్నాయో ఏమో తెలీదు. ఎందుకంటే పొద్దున్న లేస్తాం హడావిడిగా, వంట చేసుకోవాలి, మళ్ళీ బాక్సులు పెట్టుకోవాలి, పిల్లల్ని పంపించాలి, మన ఉద్యోగంకి వెళ్ళాలి, మళ్ళీ సాయంత్రం వస్తాం, మళ్ళీ రాత్రికి వంట, మళ్ళీ రేపొద్దునకి వంట, ఇంట్లో కూరలు తెచ్చుకో, చాలా సమస్యలు, సమస్యలు కాదు పనులు, రొటీన్. మేబీ ఈ హడావిడిలో ఈ రొటీన్లో మనం ఏమన్నా కొంచెం నిద్రపోతున్నామా, లేకపోతే ఏమన్నా కొంచెం పరధ్యానం ఉందా అనేది ఆలోచించుకొని దాన్ని మనం ఆ సప్తశక్తుల్ని జాగృతం చేసుకోవాలి. సో ఇందాక మాతాజీ చాలా బాగా చెప్పారు, ఒక పన్నా తాయి గురించి కానీ లేదా ఒక రాజామణి గురించి కానీ, ఇలాంటి విషయాలు మనం తెలుసుకొని మన పిల్లలకి కూడా మనము చెప్పాలి. అదే మన వాళ్ళ కాంట్రిబ్యూషన్స్ ఏంటో మనం తెలుసుకోవాలి. సమాజ నిర్మాణంలో, పర్యావరణ పరిరక్షణలో, దేశ కళ్యాణంలో మన పాత్ర ఏంటి అనేది మనం సుస్థిరం చేసుకొని మనం తెలుసుకొని మన పిల్లలకి నేర్పించాలి. పిల్లలకి సమస్య వస్తే సమస్య నుంచి పరిగెత్తుకొని వెళ్ళిపోయేటట్టు కాకుండా ఒక సమస్య వచ్చినప్పుడు సమస్య పరిష్కారం ఎలా చేసుకోవాలి, ఒక డెసిషన్ వాళ్ళు ధైర్యంగా తీసుకునేటట్టుగా పిల్లల్ని మనం తయారు చేయాలి. అది మనము నేర్చుకోవాలి. సప్తశక్తి యొక్క ముఖ్య ఉద్దేశం అది. అలాగే ఈ పర్యావరణానికి సంబంధించింది కూడా ఒక్క విషయం చెప్తాను. ఇవాళ రేపు ప్లాస్టిక్ చాలా మన ఇళ్లల్లో, మన జీవితాల్లో ప్లాస్టిక్ చాలా అనుబంధం. ప్లాస్టిక్ లేనిదే మనం లేం. సో మన పర్యావరణాన్ని పరిరక్షించుకోవాలి అంటే కనుక తప్పకుండా ప్లాస్టిక్ మన జీవితాల్లోంచి, మన ఇళ్లల్లోంచి కూడా బయటకు వెళ్ళిపోవాలి. దానికి కంకణం కట్టుకోవాలంటే తల్లుల వల్ల మాత్రమే అవుతుంది. సో ప్రతి తల్లి కూడా బయటికి సామాన్ కొనుక్కోవడానికి వెళ్ళినప్పుడు కానివ్వండి, లేదా కూరలు తెచ్చుకోవడానికి వెళ్ళినప్పుడు ఎక్కడైనా సరే ప్లాస్టిక్ ఎంత తక్కువ వీలైతే, ఎంత తక్కువ అసలు వాడుకోకపోవటమే మంచిది. ఎందుకంటే ప్లాస్టిక్ వల్ల క్యాన్సర్ వస్తున్నది, తర్వాత లివర్కి సంబంధించిన సమస్యలు కూడా అనేకం వస్తున్నాయి ఇవాళ రేపు ప్లాస్టిక్ వల్ల. సో ఈ విషయాలు మనము జరగకుండా చూడాలి. మన ఇంట్లోకి ప్లాస్టిక్ రాకూడదు అనుకుంటే అది మనమే అనుకోవాలి, ఇంట్లో అమ్మలే అనుకొని దాన్ని ఖచ్చితంగా మనము ప్లాస్టిక్ మన ఇంట్లోకి తీసుకురాకుండా మన జీవితాల్లో నుంచి, మన ఇంట్లో నుంచి, ఈ సొసైటీలో నుంచి కూడా ప్లాస్టిక్ వెళ్ళేటట్టుగా మనము ఒక గట్టి నిర్ణయం తీసుకోవాలి. ఎందుకంటే ప్లాస్టిక్ అంతకు ముందు రోజుల్లో చూస్తే అసలు ఎవరైనా ఫంక్షన్స్కి పిలిచినట్టు పెద్దవాళ్ళకి తెలుస్తుంది, ఫంక్షన్స్కి పిలిస్తే ఎవరి గ్లాస్ వాళ్ళు మంచినీళ్ళు తీసుకెళ్లేవాళ్ళు. కానీ అంటే ఇప్పుడు అట్లా తీసుకెళ్ళమని కాదు చెప్తున్నాను, అప్పుడు ఆ రోజులు సమాజంలో ఉన్న పరిస్థితులు అవి. అట్లా వాళ్ళు ప్రకృతికి దగ్గరగా ఉండేవాళ్ళు. మనము పొద్దున్న లేచినప్పటి నుంచి మళ్ళీ మనం ప్రకృతిని పూజిస్తాం, కొండను పూజిస్తాం, చెట్టును పూజిస్తాం, నదిని పూజిస్తాం, గోమాతను పూజిస్తాం. మళ్ళీ అదే గోమాత ప్లాస్టిక్ తిని ఎంతమంది ఎన్ని చోట్ల చూసాం గోమాత ప్లాస్టిక్ తిని చనిపోవటం. మొన్న ఈ మధ్య ఒక ప్రెగ్నెంట్ అమ్మాయి, 9 నెలలు నిండింది ప్రెగ్నెంట్, ఆమెకి సడన్గా కడుపు నొప్పి ఏదో వస్తే డాక్టర్ దగ్గర తీసుకెళ్తే స్కాన్ తీస్తే ప్రెగ్నెంట్ అమ్మాయి ఆ లోపల 9 నెలల గర్భిణి ఆ బాబులో ఒక చిన్న ప్లాస్టిక్ ఇది కనిపించిందట. సో అంటే ఇంకా డెలివరీ కూడా వాడు భూమి మీద కూడా రాలేదు, అప్పుడే వాడి దగ్గర ప్లాస్టిక్ ఉంది. సో దానికి ఎవరు కారణం? మనమా, సమాజమా, ప్రకృతియా, ఎవరు కారణం? అది ఆలోచించాలి. సో వీటన్నిటికీ పరిష్కారం ఎక్కడుంది అంటే తల్లి దగ్గరే ఉన్నది. సప్తశక్తులు, క్షమాగుణము, ధైర్యము, మేధస్సు, కీర్తి, ఇవన్నీ కూడా సప్తశక్తులు మనలోనే ఉన్నాయి. మనల్ని మనము జాగృతం చేసుకుని పర్యావరణ పరిరక్షణలో, దేశ కళ్యాణంలో, సమాజ నిర్మాణంలో నీతి, న్యాయము, ధర్మంతో కూడిన సమాజాన్ని ముందుకు తీసుకెళ్లాలంటే దానికి పునాది కుటుంబంలో పడాలి. కుటుంబానికి కేంద్ర బిందువు తల్లి, తల్లి అంటే మనమే కాబట్టి మన ద్వారా మన దేశం ముందుకెళ్ళాలి అని మనం అందరం అనుకొని మన పిల్లలకు కూడా మనం అలాంటిది నేర్పించాలి. సో ఇవన్నీ ఇవాళ ఇప్పుడు వక్తలు చెప్పినవన్నీ మీరు గుర్తు పెట్టుకొని తర్వాత ఇక్కడి నుంచి బయటకు వెళ్ళగానే మర్చిపోకుండా వాటిని గుర్తు పెట్టుకొని పాటిస్తారని అనుకుంటూ నమస్కరిస్తున్నాను.